నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 195. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మృగాన్ని మానవ స్థాయికి, మానవుని దేవుని స్థాయికి తీసుకువెళ్లే ఉదాత్త ఆశయమే ఆస్తిక్యం. మానవ స్థాయికి మృగముల్ మానవుడిని మార్చి మరి దేవుని స్థాయి మార్గమునకు తీసుకొని వెళ్ళెడు ఉదాత్త దివ్యమైన ఆశయమ్మె నిశ్చయముగా ఆస్తికంబు. ఆశయమ్మె నిశ్చయముగా ఆస్తికము. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.